నమస్తే, నేను ప్రియా. Welcome to TODAY 9 NEWS. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఎండ వస్తే దుమ్ముమయం, వర్షం వస్తే బురదమయం. ఆ రహదారిన వెళ్లాలంటే ప్రాణభయంలా ఉంది ఆ రహదారి. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం నుండి జంగారెడ్డిగూడెం వెళ్లే ప్రధాన రహదారి గుంతలు ఏర్పడింది. విపరీతమైన దుమ్ముమయంగా ఉందని ఏజెన్సీ వాసులు వాపోతున్నారు. పీడీఎస్యూడబ్ల్యూ జిల్లా కార్యదర్శి రామ్మోహన్ మాట్లాడుతూ, ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రహదారుల నిర్మాణం చేస్తామని, గుంతలు లేని రోడ్లుగా మారుస్తామని ఎన్నో వాగ్దానాలు చేశారు. కానీ అధికారం చేపట్టి 15 నెలలకు వస్తున్నా ఇప్పటి వరకు రహదారులు నిర్మించడం లేదు. చిత్తశుద్ధి ఉంటే రహదారులు వెంటనే పునర్నిర్మాణం చేపట్టాలి అని, ఎక్కడ చూసినా రోడ్డు దుమ్ముమయం, బురదమయంగా ఉన్నాయని, వర్షం వస్తే అది రోడ్డా లేక గుంతలా అనేది కూడా తెలియడం లేదని, గుంతల్లో ద్విచక్ర వాహనాలు రహదారిపైన ఏర్పడిన గుంతలలో పడి హాస్పిటల్ పాలవుతున్నారని, ఆయన అధికారులు మొద్దు నిద్రలో ఉండి రహదారులపైన కన్నెత్తి చూడడం లేదని, ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు రహదారి నిర్మాణాలు చేయాలి అని డిమాండ్ చేస్తున్నామన్నారు.
ఎస్ రామ్మోహన్, పశ్చిమ ఏజెన్సీకి ముఖద్వారమైనటువంటి జంగారెడ్డిగూడెం డివిజన్ కేంద్రంలో వెళ్తున్నటువంటి వందలాది మంది ప్రజలు రోజు ఈ రహదారి వెంబట ప్రయాణం కొనసాగిస్తూ ఉంటారు. ఈ రహదారిని గత అనేక సంవత్సరాలుగా ఈ రహదారి నిర్మాణానికి నోచుకోవట్లేదు. ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పటికే ఈ రోడ్డు నిర్మాణానికి జరుగుతుంది కదా అని ప్రజలంతా కూడా వాహనదారులు కానీ బాటసారులు కానీ అనేక మంది రోడ్డు నిర్మాణం చేస్తారని ఎంతో సంతోషించారు. కానీ నిర్మాణానికి స్టార్ట్ చేసి ఇప్పటి వరకు కూడా మధ్యంతరంగా ఆగిపోవడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. మరో పక్కన వర్షం వస్తే మొత్తం బురదమయంగా మారి అనేక మంది కింద పడిపోవడం కానీ దెబ్బలు తగిలించుకోవడం కానీ అనేక జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎండేస్తే కనుక మొత్తం దుమ్ము వచ్చి ప్రజలు నడవలేనటువంటి దుస్థితి ఈ రహదారి మీద ఉంది. అయినా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా పట్టించుకోకుండా రహదారి నిర్మాణం విషయంలో మినమిసలు లెక్కిస్తున్నటువంటి పరిస్థితి ఈ రహదారి విషయంలో ఉంది. కాబట్టి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ రహదారి వెంటనే నిర్మాణం చేసి రోజుకి వేలాది మంది ప్రయాణం చేసేటటువంటి రోడ్డుని వెంటనే నిర్మాణం చేయాలని, అదేవిధంగా ఏజెన్సీలో పలు రోడ్లు ఇవాళ అధ్వాన స్థితిలో ధ్వంసమైపోయి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రోడ్లన్నీ కూడా నిర్మాణం చేయాలని, నిర్మాణం చేసి ప్రజల యొక్క ఇబ్బందుల్ని నుండి విముక్తి కల్పించాలని మేము ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఓకే.
జంగారెడ్డిగూడెం డివిజన్ కేంద్రమైనటువంటి కేంద్రానికి వెళ్తున్నటువంటి ప్రజలు ఏజెన్సీ ముఖద్వారంగా ఉన్నటువంటి బుట్టాయిగూడెం నుంచి జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి రహదారి నిర్మాణానికి నోచుకోవట్లేదు. ఈ రోడ్డు నిర్మాణం చేస్తామని ఇప్పటికే ప్రారంభించారు. కానీ అది పూర్తి కాకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎండేస్తే దుమ్ము, వర్షం పడితే బురదమయం. ఈ బాధల నుండి ప్రజలు ఎప్పుడు విముక్తి అవుతామా అని ప్రభుత్వం రోడ్డు నిర్మాణం చేస్తుందని ఎదురు చూస్తున్నప్పటికి కూడా ఈ రోడ్డు నిర్మాణం జరగట్లేదు. ప్రభుత్వం సత్వరమే ఈ రోడ్డు నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.